Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe ఎంతో నోరూరించే బెండకాయ ఫ్రై అండి. కావాల్సిన పదార్థాలు: బెండకాయ ముక్కలు, ఆయిల్, ఉప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, పోపు దినుసులు, శనగపప్పు, కరివేపాకు. తయారీ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లోనే కొంచెం జీలకర్ర, పోపు దినుసులు, ఎండుమిర్చి, శనగపప్పు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఫ్రై ఐటమ్స్కి ఎప్పుడైనా శనగపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి బాగా వేగిన తర్వాత దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. శనగపప్పు ఏంటంటే మనం రైస్ తినేటప్పుడు ఆ టేస్ట్ తెలుస్తుందండి. ఇది బాగా వేగేలోపు మనం బెండకాయలు తింటే వచ్చే బెనిఫిట్స్ ఏంటో చెప్పుకుందామండి. బెండకాయలో మ్యూకస్ వంటి పదార్థాలు ఉండడం వల్ల కడుపులో మంట నుంచి ఉపశమనాన్ని కలిగిస్తుందండి. అంతేకాకుండా దీనిలో పీచు, విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటాయండి. బెండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నైట్ అంతా వా నానబెట్టుకొని ఉదయం ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని తాగితేనండి షుగరు చాలా కంట్రోల్లో ఉంటుందండి. అలాగే బెండకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో మరిగించి చల్లారాక వాటిని పిల్లలకి ఇవ్వడం వల్ల జ్వరం ఎప్పుడైనా వస్తే జ్వరం రాకుండా కూడా ఉంటుంది, తగ్గుతుంది కూడానండి. ఇలా చిన్న చిన్న రెమెడీస్ ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చండి, హాస్పిటల్స్ వరకు వెళ్ళే పని లేకుండా. బెండకాయలు పైత్యాన్ని కూడా తగ్గిస్తాయండి. అలాగే వాత ఉంటుంది చాలామందికి, దాన్ని కూడా నివారిస్తుంది. వీర్య కణాలు వృద్ధి చెందుతుందండి. పోపులు బాగా వేగింది కదా, దీంట్లోనే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. నేనైతే మూత పెట్టుకోవట్లేదు, ఎందుకంటే జిగురులా వస్తుందని. లేదు కొంచెం మజ్జిగ పలచగా చేసుకొని వేసుకున్న జిగురులా రాకుండా ఉంటుందండి. నేనైతే వేసుకోవట్లేదు, పిల్లలకి క్యారేజ్ కోసం చెప్పి చేస్తున్నాను. ముక్క బాగా వేగుతుందండి. పోపు మొత్తం దానికి పట్టేటట్టు వేపుకోవాలి. బెండకాయలు తింటే చిన్నపిల్లలు కూడా బాగా తెలివితేటలు పెరుగుతాయండి. మరో ఒక రోజులో మనకి ఏకాదశి రాబోతుంది. అందరూ ఏకాదశి రోజు ఉపవాసం ఉండండి, మర్చిపోకండి. కృష్ణుడిని బాగా ఆరాధించండి, ఆయన జపం చేయండి. కృష్ణుడికి మంచిగా ప్రసాదాలు చేసి నివేదన చేయండి. రుచికి సరిపడే ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవుతుంది కదండి. కొంతసేపు అలా వేపుకుంటూ ఉంటే ఆయిల్ పైకి వచ్చేటట్టుగా చూసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ అండి. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవచ్చు. నేను పిల్లల క్యారేజ్ కోసం కదా తయారు చేస్తున్నాను. కృష్ణుడికి అలానే పిల్లల క్యారేజ్లో వేసేసి అలాగా కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి పిల్లలకైతే క్యారేజ్ కట్టేశానండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. ఎప్పుడైనా కృష్ణుడికి ప్రసాదం నివేదన చేసినప్పుడు తులసి వేసి సమర్పిస్తే చాలా మంచిదండి. నేనైతే అలానే చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. హరే కృష్ణ.